Hi friends, welcome to Anu Asiri Farms. ఈరోజు టాపిక్ వచ్చేసి కోళ్ళ ఫామ్ పెడదాం అనుకున్న వాళ్ళు ఎటువంటి వాటితో స్టార్ట్ చేయాలి అంటే పిల్లలతో స్టార్ట్ చేయాలా, లేదంటే గుడ్లు తెచ్చుకుని పొదగేసుకుని పిల్లలు చేయించుకుని అలా స్టార్ట్ చేయాలా, లేదంటే పట్టా పిల్లలు తెచ్చుకుని స్టార్ట్ చేసుకోవాలా, ఇంకోటి వచ్చేసి ఒక పుంజు ఒక 5-6 పెట్టలు బ్రీడింగ్ యూనిట్ తీసుకుని స్టార్ట్ చేయాలా అనే దాని మీద అయితే ఈరోజు టాపిక్ అండి. సింపుల్గా చెప్తాను. మీరు పెద్దవాటిని కొంటే దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు 50,000 పైనే ఉన్నాయండి బ్రీడింగ్ యూనిట్ కొనాలంటే, ఒక పుంజు 5-6 పెట్టలు. కానీ మీరు అవి కొని స్టార్ట్ చేసినా మళ్ళీ పిల్లలు చేయించి మళ్ళీ పిల్లలు చేయించాల్సిందే, మళ్ళీ ఆ పిల్లలు పెరగాల్సిందే. మీరు 1,00,000 రూపాయలు పెట్టి కొన్నా కానీ మళ్ళీ పిల్లలు చేయించి గుడ్లు పెట్టించి మళ్ళీ పిల్లల్ని చేయించి పెద్దవి చేసుకుని అప్పుడు ఫామ్ పెంచుకోవాల్సిందే. కానీ ఏదైనా ఒకటి అవుతుందండి, ఒక 10,000 ఒక 20,000లో మంచి క్వాలిటీ గలవి చిన్న పిల్లలు ఒక నెల రోజుల పిల్లలు 2 నెలల పిల్లలు తెచ్చుకుని జాగ్రత్త చేసుకుని టైంకి మెడిసిన్స్ వాడుకుంటా వ్యాక్సిన్స్ వేసుకుంటూ జాగ్రత్తగా పెంచుకుంటే కరెక్ట్గా 8 నెలలకి పెట్టెల క్రాసింగ్ వస్తాయండి. అవే పుంజు పిల్లలతో క్రాసింగ్ చేయించుకుని గుడ్లు చేయించుకొని గుడ్లు పెట్టిన తర్వాత పిల్లల్ని గుడ్లు పొదగేసుకుని పిల్లల్ని చేయించుకుంటే అది బాగుంటుందండి. మరి మళ్ళీ గుడ్లు చేయించి చేయించుకున్నా కానీ మళ్ళీ మీరు పెట్టను కొనుక్కోవాలి. వీటన్నిటికంటే కూడా గుడ్లు కంటే కూడా పిల్లల్ని తెచ్చుకుని 1 మంత్ 2 మంత్ పిల్లల్ని తెచ్చుకుని పిల్లలతో చేయించుకోవడం అయితే చాలా మంచి పని అని మంచి ఆలోచన అని అయితే నా ఉద్దేశం అండి. చాలామంది పెద్ద పెద్ద ఫామ్ల వాళ్ళు బ్రీడింగ్ యూనిట్లు పెట్టేసి బ్రీడింగ్ యూనిట్లు కొనుక్కోమని చెప్తూ ఉంటారు. అలాంటి పనులు చేయకండి. ఏదైనా మళ్ళీ మీరు మళ్ళీ పిల్లల్ని చేయించాల్సిందే బ్రీడింగ్ యూనిట్ కొన్నా. కాబట్టి డైరెక్ట్గా పిల్లల్ని తీసుకోండి అండి. 1000 రూపాయలు పెట్టి 800 900కి పిల్లలు దొరుకుతాయి, మంచి క్వాలిటీ గల పిల్లలు. నా సలహా వచ్చేసి అయితే అదండి, మంచి పద్ధతి కూడా అదే. తక్కువ పెట్టుబడితో మీకు చిన్నప్పుడు కొంటే పిల్లలు అవి చిన్నప్పటి నుంచి పెరిగే వరకే కూడా 8 నెలల సంవత్సరం వచ్చే వరకు కూడా ఈలోపు వచ్చే వ్యాధులు కానీ మెడిసిన్స్ ఎలా వాడుకోవాలి, కోళ్ళ గురించి పూర్తిగా మీకు ఐడియా వస్తుందండి. ఏ టైంలో కోడి ఎలా బిహేవ్ చేస్తుంది, ఎలాంటి వెదర్ కండిషన్స్లో కోడి సర్వైవ్ అవ్వగలుగుతుంది, అలాగే కోడికి ఎలాంటి మేతలు పెట్టుకోవాలి, ఎలాంటి ఫుడ్ తింటే కోడికి అరుగుతుంది, ఇలా మెడిసిన్స్ వీటన్నిటి గురించి అయితే మీకు పూర్తి అవగాహన అయితే వస్తుందండి. కాబట్టి చిన్నపిల్లలతో స్టార్ట్ చేయండి. ఏదన్నా ఆ 20 పిల్లల్లో ఒక 4-5 పిల్లలు చనిపోయినా మీకు ఎందువల్ల చనిపోతుంది అనేది ఒక ఐడియా వస్తుంది. మెడిసిన్స్ ఏం వాడుకోవాలనేది తెలుస్తుంది. 15 పిల్లలు మిగిలినా కానీ మీకు పైకి వచ్చేటప్పటికి సంవత్సరం తిరిగేటప్పటికి మళ్ళీ అవి ఇంకొక 20-30 పిల్లలు అయిపోతాయండి. అవి గుడ్లు పెట్టి పొదగేసి పిల్లలు చేసుకుంటే అలా స్టార్ట్ చేసుకుంటే మంచిది. కానీ ఒకసారి లక్ష పెట్టి 1 లక్ష 2 లక్షలు పెట్టి బ్రీడింగ్ యూనిట్లు కొనేసి డబ్బు అయితే వేస్ట్ చేసుకోవద్దండి. ఈ రోజుల్లో అయితే చాలామంది స్టార్ట్ చేస్తున్నారు. కోడికి డిమాండ్ కూడా తగ్గిపోయిందండి. ఎందువల్లంటే చాలామంది కుర్రోళ్ళు యూత్ వచ్చేసి పెడుతున్నారు, అనుభవం లేకుండా లక్షల లక్షలు అయితే లాస్ పోతున్నారండి. దీంట్లో అనుభవం ఉన్నవాళ్ళు, ఆరితేరి ఉన్న వాళ్ళు అయితే బ్రీడింగ్ యూనిట్లు అమ్మేసి చేతులు దులిపేసుకుంటున్నారండి. అలాంటి మిస్టేక్లు అయితే చేయొద్దు. మీరు బ్రీడింగ్ యూనిట్ కొన్నారంటే మీరు దెబ్బ అయిపోయినట్టే. అలాంటి మిస్టేక్లు చేయొద్దు. చిన్నగా స్టార్ట్ చేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. మార్కెటింగ్ మెయిన్ అండి. సోషల్ మీడియా మార్కెటింగ్ చేసుకోగలిగితేనే మన కోళ్ళు అమ్ముకోగలం. మీరు ఇంకా ఎటువంటి మార్కెటింగ్ చేసుకుందాం అనుకున్నా కానీ చుట్టుపక్కల మార్కెటింగ్ వాళ్ళ దగ్గర అలా చేసుకున్నా కానీ వర్కౌట్ కాదండి. ఓన్లీ ఆన్లైన్ మార్కెటింగ్ చేసుకోగలిగితేనే, సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, యూట్యూబ్లో చేసుకోగలిగితేనే కోళ్ళు అమ్ముకోగలరు. ఈ రోజుల్లో మీరు చాలా ఎక్కువైపోయినాయండి కోళ్ళు మేపటం అనేది. వైరస్ వచ్చినా కూడా అలాగే చనిపోవడం జరుగుతుంది. కాబట్టి దాన్ని బట్టి ఆలోచించుకొని బ్రీడింగ్ యూనిట్లు కొనకుండా చిన్న పిల్లలు ఒక 20 పిల్లలు, 30 పిల్లలు అలా తీసుకుని తక్కువలో స్టార్ట్ చేసుకోవడం మంచిదండి. ఈరోజు టాపిక్ అయితే ఇదండి. Okay, thank you guys.